Hi friends, welcome to our channel. ఇవాళ పచ్చి కొబ్బరితోటి ఒక స్వీట్ తయారు చేయబోతున్నాను. అది ఎట్లా చేసుడో చేసి చూపిస్తా చూడుర్రి. ముందుగాల పచ్చి కొబ్బరి ముక్కలను కట్ చేసుకొని గ్రైండర్ పట్టుకోవాలి. ఒక కడాయిలో నెయ్యి వేసి జీడిపప్పు వేయించుకోవాలి. అదే కడాయిలో గ్రైండర్ చేసుకున్న పచ్చి కొబ్బరి తురుముని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దాన్ని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో కొంచెం చక్కెర వేసుకొని వాటర్ పోసుకోవాలి. ఇలా ఆనకం వచ్చిన తర్వాత ముందుగా వేయించుకున్న పచ్చి కొబ్బరిని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. జీడిపప్పును కూడా ఇందులో వేసి మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ట్రేలో నెయ్యి రాసుకొని ఈ మిశ్రమాన్ని అందులో వేసుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటే ఎంతో రుచికరమైన పచ్చి కొబ్బరి బర్ఫీ తయారైపోయింది. చూసిరు కదా ఫ్రెండ్స్, పచ్చి కొబ్బరి తురుముతోటి ఎంత మంచిగా చేసినో స్వీటు. నాకైతే ఎప్పుడెప్పుడు తినాలని ఉంది, తిని చూస్తా. కావాలంటే మీరు లడ్డూల్లాగా కూడా కట్టుకోవచ్చు. సూపర్ ఉంది, నోట్లో వేసుకుంటేనే కరిగిపోతుంది. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని నా వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.